కాల్స్ ఉన్నాయి అవినాష్ ఫోన్లో. నిమిషం. నాలుగు గంటలప్పుడు చాలా ట్రై చేసినట్లుంది, మల్టిపుల్ కాల్స్. నాలుగు గంటల పదకొండు నిమిషాల మూడు సెకండ్లకు ట్రై ఏదో చేస్తున్నారు. Four again four seconds, ten seconds, మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు. ఓకే, చాలా కాల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికి ట్రై చేస్తున్నారా, ఏమి కనెక్ట్ అయ్యిందా తెలియదు. ఐదు గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నాలుగు గంటలప్పుడు, ఐదు గంటలప్పుడు? People need to explain themselves. వాళ్ళకి దీనికి సమాధానాలు కావాలి. నాలుగు గంటలకి, ఐదు గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? Next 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 ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సబ్మిట్ సరెండర్ చేయకుండా ఉన్నాడు? ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా. అండ్ the next one, ఈ ఫోన్ కాల్స్, ఆ రెండు స్లైడ్స్లో ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఆ మధ్యలో ముందెళ్ళండి, ఇంకా ముందుకు వెళ్ళండి, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి. Next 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 next, you going back forward, yeah, ఆగ, స్టాప్ that. So ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది. My assumption is ఇవి హత్య చేస్తుండగా డ్యూరింగ్ the process జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను, లైవ్ ట్రాన్స్మిషన్. ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి? One fifty five again I think I have an explanation. రెండు గంటలప్పుడు కాల్ ఎవరికి వెళ్ళింది? రెండు గంటల నాలుగు నిమిషాలు. Next slide. Next, ఈ నాలుగు నాలుగు గంటలప్పుడు కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఫైవ్ క్లాక్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి?
సునీత గారు మీరు హలో.
ఈ కాల్స్ ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి అనే దానిపైన సిబిఐ అంటే నిర్ధారించలేకపోయిందా?
మీరు
ఎవరికి వెళ్ళాయి అనేది కనుక్కోలేకపోయిందా?
I think వాళ్ళు ఇంకా పని అయిపో చేయలేదు, చేయాలి ఇంకా. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి, సాక్షిలో ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అన్నది, అది చూస్తే నీకు లెటర్ ఎందుకండి? సీయింగ్ that live, అది చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అది హార్ట్ అటాక్ అనిపిస్తుందా, బ్లడ్ వామిటింగ్ అనిపిస్తుందా? కానీ సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది. ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని? ఎవరు చెప్పారు హార్ట్ అటాక్ అని?
పది గంటలప్పుడు విజయసాయి రెడ్డి గారు హార్ట్ అటాక్ అన్నారు. కనీసం విజయసాయి రెడ్డిని క్వశ్చన్ చేశారా? సాక్షి చైర్మన్ని క్వశ్చన్ చేశారా ఎందుకు వచ్చింది అని?
రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. మీరు ఇక్కడ సునీల్.